కళ్యాణ్ అయినా ఒకటే ఫార్ములా.
హ్మ్. హ్మ్.
మండల ఇన్ఛార్జో, జిల్లా ఇన్ఛార్జో, నియోజకవర్గ ఇన్ఛార్జో వాళ్ళ ప్రాతిపదికన నడుపుకెళ్తాడు పార్టీని.
హ్మ్.
ఆ యాటిట్యూడ్లో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాని ప్రాతిపదికగా తీసుకుని దాని మొత్తానికి అధ్యక్షుడిగా పెద్దిరెడ్డికి ఇవ్వాలని అనుకున్నారు.
హ్మ్.
అనుకున్న సందర్భంలో అక్కడ ఉన్న ఉమ్మడి చిత్తూరు జిల్లాకి సంబంధించిన వాళ్ళందరినీ పిలిచారు.
హ్మ్.
అందులో భాగంగానే తను కూడా వచ్చింది, రోజా కూడా.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకించి పిలిచింది ఏం లేదు, లేకపోతే బుజ్జగించేది కూడా ఏం లేదు.
హ్మ్.
ఏం చెప్తారు సాధారణంగా అందరూ కలుపుకుని పని చేసుకోండి అయ్యా, మీరు అందరూ విభేదాలు, మేము ఈ విభేదాల వల్ల కొంత దెబ్బతిన్నాము, మీరు అందరూ చేసుకోండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డి గెలిచాడు, రోజా ఓడిపోయింది కదా, అంత మాత్రం రోజా ఏమన్నా ఫీల్ అవుతుందా అక్కడ?
అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా పెద్దిరెడ్డి మార్చుకోవాలి తన యాటిట్యూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ చిత్తూరు జిల్లాలో సమస్య ఏమొస్తుందంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎవరి కాళ్లే తోపులు, అందరూ స్వతంత్ర ప్రతిపత్తి కావాలని కోరుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి పెద్దిరెడ్డి మాట వింటాడా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వింటాడా?
అదే. హ్మ్.
ఇట్లాగా ఎవరి కాళ్ళు గౌరవిస్తారు పెద్ద ఆయన, కానీ తమ నియోజకవర్గాలు ఏలు పెట్టడానికి ఏం ఒప్పుకోరు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి కొడుకు, చెవిరెడ్డి కొడుకు ఇట్లాగ ఇచ్చారు, పెద్దిరెడ్డికి చెప్తే ఒప్పుకుంటాడా?
హ్మ్.
కానీ వీళ్ళు ఏమంటారు, ఆయన కొడుకు ఇచ్చినప్పుడు మా కొడుకులకి ఎందుకు ఇయ్యరు అంటారు.
అవును. హ్మ్.
తీసుకున్నారు కదా, చివరికి ఏమైంది?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలంటే వాళ్ళందరూ కలిసి
అదే కదా! హ్మ్.
బేసిక్గా మీటింగ్ ఆ రూట్లో నడిచింది.
హ్మ్. అంటే విడివిడిగా భేటీ అయినప్పుడు ఓటమి కారణాలు అన్వేషించినప్పుడు ఎక్కువ వర్గ విభేదాలే కనిపిస్తున్నాయి. రోజా గారి విషయంలో ఎందుకంటే ముందే ఆవిడకి ఒక వర్గం సీట్ ఇవ్వద్దని కూడా అన్నారు అప్పుడు. చివరకు చూస్తే ఓడిపోయారు.